యోగ్యురాలు గుణవతి, నేను మనం చెబుతున్నాం, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. ఇద్దరు గూర్చి ఆయన రాశాడు. ఒకటి యోగ్యురాలు, రెండవది సిగ్గు తెచ్చినది. వాక్యం వింటున్నా నా ప్రియ బిడ్డలారా, ఆడబిడ్డలారా, మీరు యోగ్యురాలు వలె జీవించాలి. సిగ్గు తెచ్చేవారిగా ఉండకూడదు. మీ భర్తలకు, మీ కుటుంబానికి కుళ్ళుగా మీరు జీవించకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే సామెతల గ్రంథం 18వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుతున్నాను. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అటివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. ఎట్టివాడు? మేలైన భార్య దొరికినవాడు దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందినవాడు. ఎంత గొప్ప సత్యం అండి. ఈ దినాల్లో మనము ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందిన వారిగా ప్రార్థనాపూర్వకంగా ఒక అమ్మాయిని మన ఇంటికి తీసుకుని వచ్చుటకు మనము ప్రయత్నం చేయాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే సామెతల గ్రంథం 19వ అధ్యాయము 14వ వచనం, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. విన్నారు కదా. కాబట్టి మంచి బుద్ధి కలిగిన వారిగా ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబం, మీ వ్యక్తిగత జీవితం, మీ వైవాహిక జీవితాలు, పరిస్థితులు బాగున్నాయా? అక్కయ్య, అన్నయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, అంకుల్, ఆంటీ ఎలా ఉన్నారు? మానవుని జీవితంలో మీరు గమనించండి, సేవకులుగా మేము గమనించేది, మాకు వచ్చే ప్రార్థన అవసరతల్లో మేము ఎక్కువగా గమనించేది, ఏదైతే మన జీవితాల్లో ఉండాలో అవి ఉంచుకోం, ఏవైతే మన జీవితాల్లో ఉండకూడదో అవి ఎక్కువగా మన జీవితాల్లో ఉంచుకుంటాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఈ దృశ్యాన్ని చూడండి. ఈ దృశ్యంలో ఇతను పడిపోతున్నాడు. పడిపోతుంటే ఒక చెయ్యేమో ఆ మొక్కను పట్టుకుని ఏది పడిపోకుండా, ఒక అతను పైనుంచి సహాయం అందిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకొక చెయ్యి ఎందుకు అందించట్లేదు? అహమడ్డు వచ్చేస్తుంది. ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు రా నాయన, ఒక అతను వచ్చి నీకు సాయం చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు అని అంటే ఇతను ఏం చేస్తున్నాడు? ఆ చెయ్యి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు? అహమడ్డు వచ్చేస్తుంది. మానవుని జీవితంలో మీరు గమనించండి, సంబంధం ప్రాముఖ్యమైతే భేదాభిప్రాయాలు వదిలేయాలి. భేదాభిప్రాయాలు ప్రాముఖ్యమవుతున్నాయి కాబట్టి సంబంధాల్ని మనం వదిలేస్తున్నాం. ఈ దృశ్యాన్ని మీరు గమనిస్తుంటే మీకు అర్థమవుతుంది ఏంటిది అనగా, మన జీవితాల్లో ఏదైతే ఉంచుకోకూడదో అవి ఉంచుకుంటున్నాం మనం.
అహము కానీ, స్వార్థం కానీ, అసూయ కానీ, పగ కానీ, ద్వేష కానీ, మాటలు, భేదాభిప్రాయాలు, గతం కానీ ఏదైనా మన జీవితాల్లో పెట్టుకుంటున్నాం. కానీ దేవుడు మన జీవితాల్లో ఒక గొప్ప అవకాశం ఇచ్చారు. ఏదైతే మనం వదులుకోవాలో వదులుకునే శక్తిని, ఏదైతే మన జీవితాల్లో ఆహ్వానించాలో ఆహ్వానించే శక్తిని దేవుడు మనకిచ్చారు. కానీ మానవులుగా మనం చేసేది ఏంటిది? ఒక్కసారి ఆలోచించండి. అందుకే మన జీవితాల్లో మీరు ఒక్కటి గ్రహించండి, ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఏది ఆహ్వానించాలో అది ఆహ్వానించే శక్తిని, ఏది తిరస్కరించాలో ఆ తిరస్కరించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహించారు. ఆ విధంగా మీ ఆత్మీయ జీవితం దేవుడు నడిపించే విధంగా మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య, ఈ కుటుంబం మీ కొరకు మేము ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఎందుకనగా మన జీవితాల్లో ఏవి ప్రాముఖ్యం? ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం, క్షమాపణ కలిగిన గుణం, ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. అహము, స్వార్థము, అసూయ ఇవి కాదు. ఈ దృశ్యంలో ఉన్నట్టు విధంగా మనం కానీ బ్రతుకుతుంటే నష్టము మనకే అనేది మనం గమనించాలి. అహం అనే పేరుంది, ఈగో అనే పేరులో మీరు ఏదైనా పెట్టుకోండి, ఏదైనా పెట్టుకున్నా నష్టము మనకే అనేది గ్రహించాలని, ఆ విధంగా మన జీవితంలో ఉండకుండా పరిశుద్ధాత్మ దేవుడు దీవెనలు నడిపింపులో మనమందరము జీవించునుగాక. ఆమేన్.